ఈరోజు Vijayawada CP Shri Kanthi Rana Tata IPS వారి ఉత్తర్వుల మేరకు సత్యనారాయణపురం పిఎస్ పరిధిలో CRPF పోలీసు, అట్లాగే లోకల్ పోలీసు సత్యనారాయణపురం పోలీస్, అలాగే ఏఎస్ నగరు నున్న పోలీస్ సిబ్బంది, అట్లాగే ఏసీపీ నార్త్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని అసాంఘిక శక్తులకి ఒక వార్నింగ్ లాగా ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నాము. అలాగే రాబోయే రోజుల్లో అందరూ కూడా ప్రశాంత వాతావరణంలో ధైర్యంగా ఈ ఎలక్షన్లో పాల్గొనేందుకు ప్రజలందరికీ మేము వెన్నంటి ఉంటామని చెప్పడమే దీని యొక్క ఉద్దేశం. అలాగే ఈ సందర్భంగా ఎవరైతే ఎలక్షన్ వైలేషన్స్కి పాల్పడతారో, అట్లాగే అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడతారో వాళ్ళందరికీ కూడా ఒక హెచ్చరికని జారీ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలక్షన్ విధులకు కానీ ఎలక్షన్ ప్రాసెస్లో కానీ ఆటంకం కలిగిస్తే చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.